మంత్రివర్యులు సుభాష్ సుభాష్ గారికి, చంద్రశేఖర్ గారికి, ఏది ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం. ఎల్లంటే ప్రత్యేకంగా ఉంది ఫస్ట్ నుంచి కూడా. తర్వాత ఇప్పుడు పెట్టింది రైతాంగాన్ని గురించి కాబట్టి రైతాంగ సమస్యలు చాలా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏది చేయలేదు మనకి. మెయిన్గా డ్రైన్ తవ్వాలి, పంటకాలు తవ్వాలి సార్. ఇది ట్రైన్ పెట్టాలి సార్, ఎందుకంటే ఈ సంవత్సరంలో పంటకాలు తవ్వలేదండి. అది ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టండి, ఏమైనా ఈ గడి పెట్టండి. తర్వాత మురికాలు కూడా పెట్టాలి, ఎందుకంటే వాటర్ వచ్చినప్పుడు మునిగిపోతుంది మనకి. ఈ ఐదు సంవత్సరాలు పంటకాలు తవ్వలేదు, రైతాంగం చాలా ఇబ్బంది పడుతున్నారు. తర్వాత మన చెప్పారు డ్రైన్ మాత్రం పక్కన పెట్టాలి అన్నీని, అది ఒకటి చూడండి. తర్వాత ఒకటి వచ్చేటప్పటికి రైతు ధాన్యం వచ్చేటప్పటికి ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో నిన్న కూడా మనోహర్ గారు కూడా చెప్పారు, నలభై ఐదు గంటలు పడిపోతున్నారు కాబట్టి ఇచ్చారు కాబట్టి అది కూడా మెయిన్ రైతాంగానికి ఇబ్బంది పడి ఈ మూడు ఈ ఐదు సంవత్సరాల నుంచి అది మెయిన్ ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే నలభై ఎనిమిది గంటలు ఇదివరకు ఏం చేసేవాడు అంటే ఎవరు అమ్ముకుంటే వాళ్ళకి వచ్చేసి క్యాష్. ఇప్పుడు ఆన్లైన్ చేశారు కాబట్టి అది కూడా నేను మనోహర్ గారు నలభై ఎనిమిది గంటల్లో పడిపోలేక చెప్పారు కాబట్టి మెయిన్ వెళ్ళిపోవాలి సార్. సంచులు లేని కానీ అది కానీ లేకుండా చూసుకుంటే మనకి ఇంకొక మనకి నెలల్లో వచ్చేది, ఇరవై రోజుల్లో వచ్చేది కాబట్టి మెయిన్ సంచులు ఆ మిల్లులు అది మాత్రం చూడండి. అది అది సమస్య ఇప్పుడు రైతాంగం కాబట్టి మెయిన్ అండి. రాజకీయంగా వచ్చినప్పటికీ కూటమి అన్నది ఎలా ఏం చేసాం చెప్పక్కల పచ్చాలు మనం, ఎందుకంటే అందరూ కలుపుకొని వెళ్ళి ప్రతి ఊరు కూడా లాస్ట్ టైం ఆలోచించండి, అతను అందరికీ చేస్తాను వెళ్ళాడు ఆయన, అలా చేసిన ఆయన సక్సెస్ అవ్వలేదు ఆయన. మళ్ళీ రిపీట్ రాకూడదు మనకి. అందరినీ జరిగిపోయింది ఎలక్షన్ అన్నది అయిపోయింది మనకి. అందరిని కలుపుకొని ఏదైనా కావాల్సిన వాళ్ళు అందరూ ముందు చేసుకుని ఆ యూనిటీ ఉండి ఊళ్ళో వాళ్ళు అందరూ ఆ ముందుకు వెళ్తేనే ఆ ఊరు చక్కగా ముందుకు వెళ్తుంది. అలాగే మంచి మనకి మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఏ ఊరు లేకుండా చక్కగా చేసుకోవాలి మనం అందరం. కానీ ఏది ఎత్తుకెదల గొడవలకు ఎక్కువ వెళ్ళిపోకూడదు. సమిష్టిగా ఊరు బలంగా ఉంటే ఆ ఊర్లో పనులన్నీ బాగా జరుగుతాయి. ఏ కావాలి మనం చేయకూడదు. ఇది వరకు వచ్చినప్పుడు బాగా చిన్నగా ఆ రోడ్డు కావాలి, స్కూల్ కావాలి అడిగారు. అవి పోయింది మనకి. ఇవాళ సొంత పనులు వచ్చినప్పటికి మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఎవరు మటుకు వాళ్ళకి ముందు ఊరు కూడా శుభ్రంగా ఉంటే అన్ని శుభ్రంగా ఉంటాయి కాబట్టి ఊరిలో సమస్యలు కూడా చెప్పుకుని వన్ బై చేసుకుందాం. డబ్బులు అన్నీ లేవు కాబట్టి ఒకటి ఒకటి చేసుకుందాం కాబట్టి ఈ రైతాంగం మాత్రం కాలువలు మాత్రం పెట్టించండి సార్. మెయిన్ పెద్ద సమస్య నీరు, దానిలో కూడా మనకి ఇబ్బంది రాకుండా ఉంటుంది. అది ఒకటి సార్. ఈ అవకాశం పెద్దలు అందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.